అన్నాల వంశ కలశాంబుజి కైరవాప్తం పూర్ణం దయానిధిమనంత గుణేకదిష్ణం రాజాదిరాజ ముకుటాచిత రత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. అనసూయాంబికం దేవ్యం గురో శ్రీరాజయోగిన పత్యం శ్రీమాతరం దత్త వందే మానసాంతర్యం. అస్మద్గురు సమారంభం కృష్ణ సాదీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. ఈరోజు శ్రీ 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 అమలానంద పాలవాయి పాటల పండరనాథ్ మహాప్రభు స్వామిది తొంభై ఐదో జన్మదిన సందర్భంగా ఈరోజు వీరికి అందరికి ఏం చేసిన అందరికి శ్రీ గురుబోలము చెప్తూ అమలానంద పాటల పండరనాథ స్వామికి నా సాష్టాంగ ద్వాదశ నమస్కారం చెప్తూ సభకి అధ్యక్షత వహించిన మంజునానంద మంజునాథ్ గారికి, వేదిక మీద ఉన్న అన్నవారికి శ్రీ గురుబోలము చెప్తూ ఈరోజు ఇక్కడ కూర్చొని ఈ రామానంద ఆయనకు బిరుదుని ఇచ్చింది అమలానంద పాటల పండరనాథ స్వామి. నా ఒక్కరికి కాదు, పీఠంలో శ్రీమద్ దయానంద పొన్నాల రాజేంద్ర వారి కాలగర్భములు మరుగైనాక ఎంతమందికి దీక్ష ఇచ్చినారో ఉన్నదో దీక్షనామము శ్రీ శ్రీ అమలానంద పాటల పండరనాథ స్వామి ఇచ్చింది. మే ఎందుకంటే పంతొమ్మిది నూట ఎనభై ఐదులో సెప్టెంబర్ అయ్యగారు కాలగర్భం అంతకు మొదలే ఆయన అయ్యగారి ఇంట్లో ఉండే కానీ అక్కడికి వెళ్ళి ఈ పీఠ బాధ్యతల్ని భుజం పైన వేసుకొని నలమూల ప్రాంతంలో ఇక్కడ ఈ రోజు నేను ఇక్కడ కూర్చున్నానంటే ఆయన పెట్టిన దీక్షనే. శ్రీ విద్యానంద మానసిక లింగంగూడ దగ్గర శిక్షణ పొంది ఆయన కూడా పర్యటన చేసి వాళ్ళ ఇరువురు ఇరువురు పెట్టిన దీక్షనే ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్న రామానంద నంగిరామారెడ్డి గారు. ఎందుకంటే ఆయన మహానుభావులు ఈరోజు. ఎందుకంటే ఆయన చిన్నగున్నప్పుడు కష్టాలే. నేను ప్రబోధ కొద్దిగా చెప్తాను. ఆయన చిన్నగున్నప్పుడు నుండి కష్టాలే. ఎందుకంటే వారు నలుగురు అన్నదమ్ములు, నలుగురు ఆయన చెల్లెలు, అంటే టోటల్ ఎనిమిది మంది వాళ్ళకి. ఆ సంసారం భారం అంతా ఆయన భుజాన పైన వేసుకున్నాడు. ఎందుకంటే నేను బంధువు, ఎందుకంటే ఇక్కడ మా కోడలు ఇక్కడే కూర్చున్నది, ఎందుకంటే మా మేనత్త కొడుక్కి ఆయన చెల్లెలు ఇచ్చాడు కాబట్టి మేము దగ్గర బంధువు. కానీ నాకు పంతొమ్మిది నూట డెబ్బై ఎనిమిదిలో మా మామగారు అప్పుడు మ్యారేజ్ అయినప్పుడు అప్పుడు వెళ్ళి మాకు చాలా సన్నిహితంగా ఉన్నాము, తల్లి నాకు ఒకటే బాగుంటుంది. కాబట్టి అంతకు మొదలు పెద్ద భుజాన్ని వేసుకొని ఆ ఒక్క స్థాయికి వచ్చినాక మళ్ళీ పీఠ బాధ్యతల్ని కూడా భుజం పైన వేసుకొని నలుమూల ప్రాంతాలని ప్రచారం చేసినాడు. ఆయనకి మన ఎందుకంటే ఇక్కడ ఏడు ఫలానా తయారు చేయాలి చేయాలనేది ఇచ్చ కానీ ఒకరి మీద అసూయ కానీ వీళ్ళు బాగుపడితే నాకు కాదని అటువంటి వ్యక్తి కాదు ఆయన మహానుభావుడు. అందరూ బాగుపడాలి, పీఠాన్ని అందరూ శ్రీమద్ దయానంద కొండాల సాంప్రదాయాన్ని ఇంకా మనం ఎదిగెళ్ళాలని ఆ మహానుభావుడు ఇక్కడ ఉండేదన్నమాట. కానీ నాకు ఒక శంక ఉంది, ఇక్కడ మా పాడలు వచ్చింది, మళ్ళీ ఇక్కడ మా వదిన కూడా వచ్చింది. ఈరోజు ఎందుకు మా తల్లి పిల్లలు ఎవరు రాలేదు ఈరోజు? అది ఏమో అది మాకు నాకు అది తెలియదు. ఎందుకంటే చాలా మంది ఆ పెద్ద అర్ధ మంది బలగం పెద్ద మంది కదా, అందరు వాళ్ళే వచ్చేవాళ్ళు, ఎందుకు ఎవరు రాలేదు? ఆ విషయము తర్వాత మనము అది గొత్తవుతుంది మనకి. సరే, ఈరోజు ఇక్కడ మానవ దానికి వచ్చింది కాబట్టి అందరూ శ్రీ గురుబలమ్మ చెప్తూ మొట్టమొదల అని చెప్పినాడు ఎవరు మొహమ్మద్ గారు. అచలం అంటే అంటే ఏమి అంటారు? మనమే కాదు, అచలం అచలం అంటే అచలం అన్న అర్థమేమి, అనుభవమేమి? అచలము చలనమగున అచలము బ్రహ్మాండంగా ఆధారమగున అతను చెప్తాడు. ఏమంటాడు? వచన రచనల చేత వాగీత ఫలమేమి, వచన రచనల చేత వాగీత ఫలమేమి, అచలము సాక్షాత్ అనుభవముగా నీకు తెలిసి ఏమంటాడు. అచలం అందరంటే నానంటాను, అచలం అంటారో అన్నారో ఎవరైనా కానీ మాకు సాంప్రదాయాన్ని మాత్రము కృషి చేసి ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ మనకేమి శంక, ఎందుకు మనం గురుపాదం పట్టినాము? ఇతరులను మనము నిందించక గురుపాదం పట్టలేదు, ఇతరులతో వాదించక మన గురుపాదం పట్టలేదు, నాకు తెలిసింది గొప్ప అని మన గురుపాదం పట్టలేదు. ఈ జనన మరణ ఈ భ్రాంతి అని ఉంది కదా గౌరవము, నన్ను ఎట్లయితే కానిస్తా మహాప్రభు అని కలిసి నా గురించే నాన్న పాదం పట్టుకున్నాను. కానీ ఇది వేదిక మీద ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ఇంకొకరు తెలియదు అన్నవాళ్ళు మూర్ఖులు. ఎందుకంటే మా అయ్యాడు మాకు అట్లా నేర్పలేదు, వాళ్ళ వాదనకి ఎవరితో దిగలేదు. వాళ్ళ విషయంని వెల్లడించి అరటి పండు వచ్చేంత వచ్చినమాట. అట్లా అచలం అంటే ఏమంటే, అసలు అచలం అంటే చలనమే లేదు కదా, దానికి ఏం పేరు లేదు, ఊరు లేదు, దానికి చలనమే లేదు అన్నదానికి ఏమి అచలం అంటే ఏమి, అచలమని అర్థమేమి? దాని కొరకే ఇక్కడల్లా విషయాలు ఏమన్నా అంటే బహిరంగ సభలో చెప్పేవి లేకపోయి తమ తమ గురువుల దగ్గర మనం బహిరంగ సభ కేసు మనం ఇక్కడ కాదు. ఎందుకంటే తమ తమ గురువుల దగ్గర, తమ స్వగురువుల దగ్గర మెల్లగా అయ్యా మన గురువు మన శిష్యుడు ఎందుకైనాము, ఆయనకి శిష్యుడు ఎందుకైనాము, మనకి తెలియదని అతను తెలుపుతారని మన శిష్యుడైనా మనకు ఆయనకు. కాబట్టి ఆయన పాదపద్మం పట్టినాము. కానీ మనం తెలుసుకునిక ఆయన దగ్గర ఉండి ఆ మహానుభావం దగ్గర మనం తెలుసుకోవాలి. అవి తెలుసుకుని నిన్ను ఆశ్రయించిండు కదా, నీకు ఒక అధికారం ఇచ్చిండు, బోధ అధికారము అంటే నీకు అధికారం ఇచ్చిండు. నిన్ను ఆశ్రయించిన వాడికి నీవు అప్పుడు చెప్పుకుంటూ పోవాలి. కానీ మనం ఎక్కడ చూస్తే మనం అక్కడ ప్రశ్నలు వేసేది సరికాదు అన్నాడు. దాని కొరకే పెద్దలు చెప్తారన్నమాట, ಶ್ರೀ ಗುರು ವಚನ ಉಪದೇಶವನ್ನು, ಶ್ರೀ ಗುರು ಉಪದೇಶ ವಚನವನ್ನು ಉಪದೇಶವನ್ನು ಆಲಿಸದಾಗಲೇ ಆಗುವುದು నరేరే ముక్తి అని అవ అవే చెప్తాడు ఆయన. మనం దినాన్ని ఏమంటాం మనము? శ్రీ గురుభో నమ, సద్గురుభో నమ, మనం అన్ని మాటలు అంటాము. శ్రీ గురు అనేది ಶ್ರೀ గురు ವಚನವನ್ನು ఆలిసదాగలే. దానికే రాయచూరు బాలరాజు చెప్తాడు, శ్రీ గురుపోయని చక్కగా.